తిరుపతి జిల్లా గూడూరు రూరల్ మండలం కొండగుట్టలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఉమ్మడి నెల్లూరు ఎమ్మెల్సీ మేరీగా మురళీధర్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ఎకరా వంద రూపాయలకు ప్రైవేట్ వ్యక్తులకు, మంత్రులు, ఎమ్మెల్యేలకు అప్పగిస్తున్నారని మండిపడ్డారు. ఒక్క మెడికల్ కళాశాల నిర్మాణానికి ఐదు వందల నుండి ఎనిమిది వందల కోట్లు ఖర్చు అవుతుందని, జగన్ పాలనలో పదిహేడు కొత్త కళాశాలలకు అనుమతులు, ఎనిమిది వేల ఆరు వందల కోట్ల నిధులు సమీకరించాలని తెలిపారు. రెండు వేల ఇరవై మూడులో ఐదు, రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి పూర్తి చేశారని, మిగిలిన పదికి నాలుగు వేల ఎనిమిది వందల కోట్లే ఖర్చని, అమరావతికి లక్షల కోట్లు చేస్తున్నారు కదా, అదే పేదల ఆరోగ్యానికి ఖర్చు చేయలేరా అని ప్రశ్నించారు. చంద్రబాబు పద్నాలుగేళ్లలో ఒక్క మెడికల్ కాలేజీని కూడా తీసుకురాలేదని ఎద్దేవా చేశారు. నియోజకవర్గానికి లక్ష సంతకాలు సేకరిస్తామని, ప్రజల స్పందన అద్భుతమని అన్నారు. ఈ కార్యక్రమంలో మహేంద్రారెడ్డి, మెట్టా రాధాకృష్ణారెడ్డి, అల్లం వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ గోవర్ధన్ గారిని, కందలి సర్పంచ్ గారిని, మన కందలి.
నువ్వు అడ్డం లే, నువ్వు అడ్డం లే.
ఉన్న వాళ్ళకి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చదువుకోవాలనుకున్న వాళ్ళకే కాదు. ఈ ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి. ఈ రోజు నాకు సంబంధం లేదనుకో, ఆరోగ్యం బాగాలేకపోవచ్చు, పోతే ప్రభుత్వ ఆసుపత్రికి పోతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. ఈరోజు చెన్నైకి వెళ్ళండి, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి, అద్భుతంగా కట్టారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఇంత ముందు మీరు ఏదైనా పని కావాలంటే గూడూరుకు వెళ్ళాలి, ఎంఆర్ఓ ముందే తీసుకొచ్చారు. ఈ రోజు లక్ష అరవై ఐదు వేల ఉద్యోగాలు ఒక్కసారిగా ఇచ్చిన ప్రజల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఈ రోజు సంక్షేమ పథకాలు అందుతున్నాయి అంటే గతంలో రాజశేఖర రెడ్డి చేసిన కొన్ని కార్యాలే ఎమ్మెల్యే చేసేదాకా ప్రతి ఒక్కరూ కూడా కష్టపడాలి.
మోహన్ రెడ్డి గారు గతంలో చూసాం. అప్పుడున్న ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి చాలా వ్యత్యాసం ఉంది. ఎందుకనంటే ప్రతి విలేజ్లోనూ ప్రతి గ్రామంలో గ్రామాల్లోనూ ఒక
మన కొట్టు గోవర్ధన్, వెంకీ, సర్పంచ్ వెంకీలు, రవిరాజు గారు అందరూ కూడా మేకం ఇంకెవరైనా ఒకరిద్దరు ఉంటే మర్చిపోయింటే ఏమనుకోవద్దు. చాలా సంతోషం.
మరి మూడు వేల రెండు వేలు ఎక్కడనంటే కలెక్టర్ దగ్గర పెట్టామంటారు, అడ్రస్ లేదు. ఒకటిన్నర సంవత్సరం అయిపోతుంది. మరి ఎంత డబ్బులు మెయింటెనెన్స్కి ఇచ్చారు? ఇబ్బంది పడిపోతున్నాయి స్కూల్స్. ఈ వాతావరణంలో చెప్పింది ఆ రోజు సూపర్ సిక్స్ అని మాట్లాడారు, అడ్రస్ లేదు. మరి ఏదో మీటింగ్ పెట్టేసి అన్ని చేసేసామని మాట్లాడుతున్నారు. అందుకే బేరేజ్ వేసుకున్నారు. చేయండి, కొన్ని మేము తీసుకెళ్తాం. వెందోడు వెందోడు గ్రామాలు కూడా వచ్చినా వాళ్ళకు కూడా నమస్కారాలు.
ఏడేనా
వచ్చిన వాళ్ళు.
గారికి, అదేవిధంగా వైస్ ఎంపీపీ శ్రీనివాసరెడ్డి గారికి, మెట్టా రాధన్న గారికి, వేదికలు అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. ఈ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అనే ఒక పెద్ద అభూత కల్పన ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఆదేశాల మేరకు ఈ రోజు ప్రైవేటీకరణ ప్రైవేటీకరణతో వచ్చే కష్టాలు నష్టాలు పేద ప్రజలకు వివరించేదానికి ముఖ్యంగా ఈ రోజు కోటి సంతకాల కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఈ రోజు గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విరివిరిగా ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టారు. ఇదే గ్రామంలో ఇంజనీరింగ్ చదివిన పిల్లలు ఎంతో మంది ఉన్నత ఉద్యోగాల్లో ఉండి బెంగళూరులోనో లేకపోతే హైదరాబాద్లోనో అమెరికాలోనో ఉంటూ లక్షల రూపాయలు ఆర్జించి ఈ రోజు విలేజ్ డెవలప్మెంట్కి ఉపయోగపడుతున్నారంటే ఆ రోజు ఆ కారణం ఆ పేరు వేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలు గతంలో కరోనా వచ్చింది, ఆ రోజు వందల కోట్లు ఉన్న ఆస్తి పరులు కూడా ఈ రోజు ఒక బెడ్ కావాలని చెప్పి ఎన్నో దగ్గర తిరిగిన సందర్భాలు చూశారు. అదే విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి, ఈ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి పదిహేడు మెడికల్ కాలేజీ తెచ్చిన చరిత్ర మరి ఏ నాయకుడికి లేదు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మెడికల్ కాలేజీలు వస్తే డాక్టర్లు మాత్రమే కాదు, ప్రతి కాన్స్టిట్యున్సీకి ప్రతి జిల్లాకి ఒక hundred bed hospital, one fifty bed hospital వస్తుంది. దాంతో పాటు పేద ప్రజలకు నాణ్యమైన విద్య, నాణ్యమైన ఆరోగ్యకరమైన అన్ని రకాలుగా మీకు ఉపయోగపడుతుంది. పేద పిల్లలు ప్రతిభ కలిగిన ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ వైద్య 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 కళాశాలలో వైద్య విద్యను అభ్యసించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఒక మంచి మహోన్నత కార్యక్రమంతో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రైవేట్ కాలేజీ తీసుకొని వస్తే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ ప్రైవేట్ కాలేజీలు అన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలి, దాంతో పాటు మనం ముడుపులు దండుకోవాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు ప్రైవేటీకరణ చేసేదానికి ముందుకు జీవోలు జారీ చేసి ముందడుగు వేస్తున్నారు. ఈ ఈ కార్యక్రమాన్ని మనం వ్యతిరేకిస్తూ రేపు మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు ఈ రోజు మీరు పెట్టే సంతకాలు రేపు మన రాష్ట్ర సుప్రీం గవర్నర్ గారిని కలిసి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మనం విన్నవించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి హాస్పిటల్కి వెళ్తున్నారు అంటే ఆరోగ్యశ్రీ ఉందంటే ఎవరు కారణం తెలుసా? ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ ఇమేజ్ క్రియేట్ చేసుకొని అంబులెన్సులు పెట్టి పేద ప్రజలకి ఏం కావాలి, వాళ్ళు ఏమి చేస్తే ఉన్నత స్థితికి ఎదుగుతారు అని ప్రతి ఒక్క గొప్ప ఆలోచన చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు అయితే, దాన్ని అమలు పరుస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా పేదల కోసమే. పేదలకి ఏం చేస్తే ఉన్నత స్థాయికి ఎదుగుతున్నారు, వాళ్ళకి కావాల్సిన మినిమం నీడ్స్. ఈరోజు నాడు నేడు స్కూల్స్ చూడండి, గతంలో ఇంగ్లీష్ మీడియం స్కూల్ కావాలంటే ఏ కార్పొరేట్ స్కూల్ నారాయణకో చైతన్యకో మరి ఏ స్కూల్కో, ఇవన్నీ కూడా టీడీపీ బినామీ సంస్థలే. వాళ్ళపై ఫీజులు కట్టాలి, ఇంగ్లీష్ మీడియం చదవాలి. ఇదే మనము మన ఊర్లో ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెడితే గతంలో అసెంబ్లీలో చెప్పారు, అయ్యా మాకు ఇంగ్లీష్ మీడియం స్కూల్ వద్దు, మా పిల్లలు చదవరని. ఇంగ్లీష్ వాళ్ళ పిల్లలు మాత్రం అమెరికాలో చదవాలి, ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి. పేద పేదల పట్ల చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా అగేనిస్ట్.
మరి మంచి వాతావరణం తీసుకొచ్చారు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో. మరి విడిపోయిన రాష్ట్రంలో కూడా మనం ఆ వైద్యానికి, విద్యకి అంత గొప్పగా తేవాలని చెప్పి భావితరాల కోసం విద్యని గొప్పగా తీర్చిదిద్దారు. ఆరోగ్యానికి సంబంధించి కూడా మరి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఉమ్మడి రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజీలే రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు తెస్తే మన ప్రీతం నాయకులు మనసున్న మగ మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీ ఒకే ఒక్కసారి తీసుకొచ్చారంటే భారత చరిత్రలో ఎవరు కూడా ఏ నాయకుడు కూడా పోటీ పడలేనటువంటి పరిస్థితి. చేసేది కొండంతైనా చెప్పుకునేది రవ్వంత కూడా లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం చిన్న చేస్తే చాలు పబ్లిసిటీ పబ్లిసిటీ చిన్న విషయంగా ప్రతి జిల్లాకి ప్రతి జిల్లాకి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. ఎంతమంది బిడ్డలు చదువుకుంటారు? కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా మరి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకొని ఇన్ని కాలేజీలు తెచ్చా, పదిహేడు కాలేజీలు, దీనికి ఎట్లా మరి ఎగ్జిక్యూషన్ చేయాలి, ఎట్లా ఈ బిల్డింగ్లు కట్టాలని గొప్పగా ఆలోచించారు. గొప్పగా ఆలోచించి ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల అంచనా విలువ వేశారు నిష్ణాతులైనటువంటి ఇంజనీర్లు, దానికి సంబంధించినటువంటి అధికారులు. వీటికి ఏ రకంగా మనం కట్టాలి, కష్టకాలంలో మరి కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో మన రాష్ట్రం ఉంది, ఎట్లా చేయాలని మనసుంటే మార్గం ఉంటుందనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్రం ప్రయోజిత ఫండ్ అని ఇస్తుంది, వడ్డీ లేనటువంటి రుణం ఇస్తుంది. యాభై సంవత్సరాల తర్వాత కట్టుకోవాలి, అప్పటి వరకు వడ్డీ ఉండదు. అట్లాంటి రుణాన్ని మంజూరు చేయించుకొని మరి విపత్కర పరిస్థితుల్లో కూడా ఐదు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేశారు. ఏడు వందల డాక్టర్లు, ఏడు వందల మంది డాక్టర్లు అయ్యే విధంగా మరి రెండు సంవత్సరాల్లో ఆ వాతావరణం సృష్టించారు. ఎలక్షన్ ముందుగా రెండు కాలేజీలు కూడా కంప్లీట్ చేశారు. పదిహేడులో ఐదైతే బ్రహ్మాండంగా గొప్పగా తయారైపోయినాయి. ఇంకొక రెండు కాలేజీలు పులివెందుల, పాడేరు, మరి మొదటి సంవత్సరానికి యాభై సీట్లు యాభై సీట్లకు పర్మిషన్ ఇచ్చేస్తే ఈ అమానుషమైనటువంటి కూటమి ప్రభుత్వం, దుర్మార్గమైనటువంటి కూటమి ప్రభుత్వం మాకు ఈ సీట్లు వద్దు, మేము మెయింటైన్ చేయలేమని దుర్మార్గమైన ఆలోచనతో వెనక్కి పంపించడం అంటే పేద ప్రజల గురించి కానీ మరి రాష్ట్రాన్ని గురించి కానీ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకి ఏమైనా బాధ్యత ఉందా అని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఎంత నిర్లక్ష్యం, ఎంత దుర్మార్గం. కష్టపడి భారతదేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే దుర్మార్గంగా మరి అవి వద్దని చెప్పే వాతావరణం. ఈరోజు కొత్త విధానం నేర్చుకున్నారు. చంద్రబాబు నాయుడు గారికి అధికారం వస్తే, అధికారం వస్తుందంటే అమ్ముకోవడమే, మొత్తం అమ్మేస్తున్నారు. ఆయన రావడమే మీకు తెలుసు. అంతకుముందు గవర్నమెంట్ కాలేజీలు తీర్చిదిద్దారు జగన్మోహన్ రెడ్డి గారు. గవర్నమెంట్ కాలేజీలు ఎవరు చదువుతారు? పేద విద్యార్థులు చదువుతారు, గ్రామీణంలో ఉన్నటువంటి విద్యార్థులు చదువుతారు, అంతే తప్ప డబ్బులుండే వాళ్ళంతా కార్పొరేట్లు చదువుతారు. కానీ ఇవి ఎక్కువ మంది చదివే బిడ్డలకు మంచి వాతావరణం ఉండాలని గొప్పగా ఆలోచించినటువంటి వ్యక్తి, మనసున్న గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. బిడ్డల గురించి అన్ని విషయాలు ఆలోచించారు. ఏడెనిమిది తరగతులు చదివే బిడ్డలకు కూడా ఐప్యాడ్లు కూడా ఇచ్చారు.
మరి వాళ్ళకి డ్రెస్ ఇచ్చారు, మరి వాళ్ళకి గోరుముద్దతో మరి మధ్యాహ్నం భోజనం మంచి వాతావరణంలో ఇచ్చారు, మంచిగా ఆలోచించారు. లాస్ట్కి తల్లిదండ్రులైనా బిడ్డల గురించి ఆలోచించరేమో కానీ బూట్లు వేసుకునే లేసులు కూడా మంచి క్వాలిటీ ఉండాలని గొప్పగా ఆలోచించినటువంటి నవయుగ వైతాళికుడు జగన్మోహన్ రెడ్డి గారని నేను ఈ మంది మీ ద్వారా నేను తెలియ సంవత్సరం కాలం పాటు ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది, వేరే చేసుకున్నారు. ఆ రోజు మాయ మాటలు చెప్పేశారు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న దానికంటే నాలుగు రెట్లు ఇస్తాను, ఎక్కువ ఇస్తానని మాట్లాడారు. ఏవైతే పథకాలు జగన్మోహన్ రెడ్డి మన్ననలు పొందారో ఆ పథకాలని గారడి చేసే మెంటాలిటీ ఉంది కాబట్టి, మాయ చేసే మెంటాలిటీ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి అవన్నీ ఇవ్వలేమని తెలిసినా కూడా మరి గెలిచిపోవాలనే ఉద్దేశంతో అన్ని కూడా నాలుగు రెట్లు. అమ్మఒడి భారతదేశ చరిత్రలోనే అమ్మఒడి ఈ రాష్ట్రంలో మంచి ఉన్నత స్థితికి వెళ్ళింది. అందరూ చదువుకుంటూ స్కూల్స్ అన్నీ కూడా ఫుల్ అయిపోయినాయి. ఒక బిడ్డని మీరు చదివించండి, ఒక బిడ్డని నేను చదివిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆడపడుచులకు అండగా వాళ్ళ మేనమామలాగా చదివించడం మొదలుపెట్టారు. టెన్షన్గా టైం టు టైం అవినీతి తాండవిచ్చేది. ఏ సంక్షేమ ఫలం ఇచ్చినా ఎక్కడికి పోతుంది, ఎవరి చేతి పోతుందో తెలియదు. మరి సినిమాలో చూపించినట్టుగా ఐసు గడ్డ చేతిలో తీసుకుంటే ఇవన్నీ తిరిగి వచ్చేటప్పటికి చేతిలో ఐసు లేకుండా పోయే వాతావరణం ఉంటే వాళ్ళ అకౌంట్ తీసుకొని డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడే విధానాన్ని మరి మరి ముందుకెళ్తున్నారు. బేరేజ్ వేసుకుందాం మనం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు తొమ్మిది పథకాలు నేను నవరత్నాలు ఇస్తాను అని చెప్పి మాట్లాడారు. అవన్నీ కూడా టెన్షన్గా మరి ఆడపడుచులు కావచ్చు, పొదుపు లక్ష్మి వాళ్ళకి కావచ్చు, రైతులకు కావచ్చు, అందరు కూడా టెన్షన్గా చెప్పిన టైం ప్రకారం చెప్పినట్టు వేశారు. మరి ఈ మహానుభావుడు నాలుగు రెట్లు ఎక్కువ ఇస్తానన్నాడు. తల్లి వందనం అమ్మఒడి అని పేరు మార్చి తల్లి వందనం అని పెట్టాడు. మరి మీ ఇంట్లో ఎవరుకుంటే వాళ్ళకు నీకు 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 అని మాట్లాడారు. అందరూ గొప్పగా ఇస్తారేమో అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను వేలు వేసి ఒక్క వెయ్యి రూపాయలు కట్ చేసి ఆ స్కూల్ మెయింటెనెన్స్ ఉండాలి కదా, వాచ్మెన్లు మరి టాయిలెట్లు ఆ క్లీన్ అంతా ఉండాలి కాబట్టి పేరెంట్స్ కమిషన్ పెట్టి బాగా చూసుకోండి, ఇది మన స్కూలు, ఈ వెయ్యి రూపాయలు మీరు ఇచ్చారంటే ఆ ఫండ్తో మీరే మాట్లాడుకొని ఏం కావాలో స్కూల్స్ కానీ చూడమని చెప్తే గగ్గోలు పెట్టారు. చెప్పింది పదిహేను వివరించారు. పూజనీయులు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఇప్పటికీ జీవించున్నారు. కారణం ఏమంటే ఆయన భారతదేశ చరిత్ర కాదు, ప్రపంచ చరిత్రలో ఒక ప్రభుత్వం అనేది పేదలకి ఇబ్బంది జరిగినప్పుడు, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బంది జరిగినప్పుడు ప్రభుత్వం అంటే మేము ఆదుకుంటాము, ప్రభుత్వం అనేది పేద ప్రజల ఆరోగ్యాన్ని హక్కును చేర్చుకోవాలనే ఉద్దేశంతో భారతదేశం గర్వపడే విధంగా ఆరోగ్యశ్రీ అనే ఒక గొప్ప పథకాన్ని తీసుకొచ్చారు. ఎంత గొప్ప పథకం అంటే ఏదైనా గుండె జబ్బు వచ్చో, కిడ్నీ జబ్బు వచ్చో, ఇంకేదైనా ప్రమాదకరమైన జబ్బు వస్తే మంచానికి అతుక్కొని పోయి బంధువులు పేదరికం దెబ్బతో ఆ మంచాన్ని పట్టుకొని రోధిస్తూ కాలం వెలపిస్తూ చుక్కలు చూసేవాళ్లే తప్ప ఒక భరోసా అనేది లేదు. ఎవరు బంధువులు సహాయం చేయలేరు, బిడ్డలకు శక్తి లేదు. మరి భగవంతుడి మీద భారం వేసి వదిలేసేవాళ్ళు. ఆ భగవంతుడే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గొప్పగా ఆదుకున్నారు. ఆరోగ్యశ్రీని పెట్టి మేమున్నాము, ఇబ్బంది లేదు. చిన్నపాటి సెగ్గడ్డనైనా ఆపరేషన్ చేయాలంటే ఇబ్బంది, కానీ గుండె ఆపరేషన్ని సులభతరం చేసేశారు. ఏ హాస్పిటల్కైనా పోవచ్చు, గవర్నమెంట్.